కోకాపేటలో ఎకరం వంద కోట్లు వరికింది కదా పోలీస్ అది గుట్టలను తొలిచి అమ్మినటువంటి భూములు ఎస్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను రెండు వేల పంతొమ్మిదిలో మీరు తీసుకోండి ఇప్పటికెళ్ళాం దానికి కూకేటు దూరంలోనే మై హోం రామేశ్వరం సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఇప్పటికూడా భారీ ఎత్తున అవుతా ఉంది ఆ కన్స్ట్రక్షన్ చూస్తే మీకు తెలుస్తుంది అప్పుడు అందరు మాట్లాడుతారు సెలబ్రిటీలతో మాట్లాడుతున్నారు కదా న్యూ పోలీసు వస్తారు అందరూ న్యూ పోలీసులో గుట్టలను ఈ ఈరోజు ఆ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు బరాబర్ నిరూపిస్తా నేను దాని మీద మల్టిపుల్ స్టోరీ చేస్తాను ఎవరు స్పందించే దానికి ఎవరికి నోరు రాదు ఎందుకు కేటీఆర్ అందరూ ఇలా అంతా కూడా ఇప్పుడు ఈ పర్యావరణం గురించి ఆయన వన్యప్రాణులు ఆహాకారాలు చేస్తున్నాయని మాట్లాడుతున్నాడు కేటీఆర్ సిగ్గుండాల కొంచెం అన్న బోదాం కొండలని గుట్టలని తొలిచేసి మొత్తం మైహోం రామేశ్వరరావుకి రాజపుష్పాకి వీళ్ళందరూ కట్టబెట్టలేను వేలమేసి ఎక్కడ వంద కోట్లు వచ్చిందని పెద్ద పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నాం అక్కడ రాక్స్ పోయినాయి చెట్లు పోయినాయి ఎన్నో వన్యప్రాణులు ఆగమైపోయినాయి మరి ఆ దాని సంగతి ఏంటి నువ్వు వచ్చి పర్యావరణం గురించి మాట్లాడుతున్నావు